నమస్తే, welcome to K T V news. పేద మధ్యతరగతి కుటుంబాలపై అధిక భారాన్ని మోపుతూ స్మార్ట్ మీటర్లు అమర్చడాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును తీవ్రంగా వ్యతిరేకిస్తూ విద్యుత్ ఛార్జీల వ్యతిరేక ప్రజా ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా Badvel pensioners association meeting hall నందు విద్యుత్ ఛార్జీల వ్యతిరేక ప్రజా ఐక్యవేదిక అధ్యక్షులు కె నాగేంద్ర బాబు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు, బీసీ సంఘం మాజీ జిల్లా working president Badvelu Gurumurthy, private schools association నాయకులు శ్రీనివాసులు రెడ్డి, విశ్రాంత ఉద్యోగుల సంఘం నాయకులు పిచ్చయ్య నాయకులు పాల్గొన్నారు.
ప్రజానుకూల మేధావులందరూ కూడా చర్చిస్తూ ఉన్నారు. దేశంలో మిగతా తొంభై అనేటువంటిది ఆలోచించే వాళ్ళు కోటికి నలుగురే మేధావులు ఉండేది. కాబట్టి ఇప్పుడు ఈ నలుగురు ఆలోచించ ఉద్యమం నడుస్తూ ఉంది. ఎందుకు ఇంత పెద్ద ఉద్యమం నడవడానికి కారణం ఏంటనేటువంటిది చర్చించుకోవడానికి, తెలుసుకోవటానికి పరస్పరం మనం అందరం కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మాట్లాడాలా. నేను మాత్రం చర్చ ప్రారంభిస్తాను, చర్చలో అందరూ భాగస్వాములు కావాలా. ఎందుకంటే ఇప్పుడు కట్టేటువంటి విద్యుత్ ఛార్జీలు డబలు ట్రిపుల్ కాబోతా ఉన్నాయి. రెండోది, విద్యుత్ కట్టేటువంటి పద్ధతులు కూడా మారుతూ ఉన్నాయి. అట్లాగే విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఉదయం ఒక ధర, మధ్యాహ్నం ఒక ధర, రాత్రి ఒక ధర మారుస్తున్నారు. అట్లాగే విద్యుత్తుకు సంబంధించినటువంటి స్మార్ట్ మీటర్ల ఖర్చు ఒక్కొక్క మీటరుకు తొమ్మిది వేల రూపాయలు మన మీద వేయబోతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మనందరికీ డిజిటల్ మీటర్స్ ఉన్నాయి, మళ్ళా స్మార్ట్ మీటర్లు అదనంగా అవసరం లే. మరి స్మార్ట్ మీటర్లు ఎందుకు పెడుతున్నారు అనేటువంటిది మనము అంటే విద్యుత్ ఉద్యోగులు, విద్యుత్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి రీడింగ్ తీసుకోవాల్సిన అవసరం లేక అది ఆటోమేటిక్గా వాళ్ళకి రీడింగ్ ఇచ్చేస్తుంది. అంటే మనుషుల మెన్ పవర్ బాగా తగ్గిస్తుంది. అంటే విద్యుత్ రంగంలో పనిచేసే ఉద్యోగుల సంఖ్య కూడా బాగా తగ్గిపోతుంది దీనివల్ల. ఇది మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. రెండోది, విద్యుత్తుకు సంబంధించి ఉదయం రాత్రంతా కరెంటు వాడుకొని ఉదయాన్నే అన్నీ ఆఫ్ చేస్తాం, అప్పుడు ఒక రేటు వస్తుంది. మధ్యాహ్నం ఎండల కాలం అయితే ఏసీ వేసుకొని ఎక్కువ కరెంటు కాలుస్తాం, అప్పుడు ఒక రేటు వస్తుంది. రాత్రిపూట సూర్యరశ్మి ఉండదు కాబట్టి
భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మెడలు వంచి మరి అందరము సమాయత్తమై మరి ఈ ఈ యొక్క ఉద్యమానికి ప్రజా సంఘాలు అందరం సపోర్ట్ చేసి మరి నా
చెప్పుంటారు దాంట్లో. అంటే పాత అప్పులకు ఇప్పుడు వాళ్ళు దాంట్లో వేసినటువంటి మరొకటి ఏమిటంటే భవిష్యత్తులో నష్టాలు వస్తే విద్యుత్ విద్యుత్ రంగంలో కాంట్రాక్టులకు.
ఏర్పాటు చేయడము ప్రజలకు ఒక అవగాహన కల్పించడం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ విధానాన్ని మనము వ్యతిరేకించకపోతే రాబో కాలంలో పేద బడుగు బలహీన వారికి అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇటువంటి విధానాలను వ్యతిరేకించాలి. ముఖ్యంగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తే పేద బడుగు వర్గాల వారికి అదనపు భారం పడుతుంది తప్ప ఈ యొక్క మీటర్ల యొక్క ఛార్జెస్ తగ్గదు. ఎందుకంటే స్మార్ట్ మీటర్లు అనేది ఒక రాష్ట్ర ప్రభుత్వము ఒక నూతన ఒరవడి సృష్టించింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పాలన లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఆ రోజు లోకేష్ గారు వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసే ఈ యొక్క స్మార్ట్ మీటర్ల ఏర్పాటును ఎక్కడైనా ఏర్పాటు చేస్తే తరిమి తరిమి కొట్టండి, అది పగల కొట్టండి అని చెప్పిన ఆ రోజు ఆ రోజున్న నాయకులు ఈ రోజు అధికారంలో ఉన్నారు. కానీ అధికారం ఉన్నా కూడా అదే విధానాన్ని కొనసాగిస్తే ఇంకా ఆ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉన్న విధానాన్ని కూడా వీళ్ళే కూడా అధికార పార్టీ కొనసాగిస్తే ఈ న్యాయం ఎక్కడ దొరుకుతుంది అని చెప్పే సందర్భం కూడా గ్రహించాలి ఈ విధంగా. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లు అనేది ఒక పరిశ్రమలో చిన్న చిన్న వ్యాపారస్తులు చిన్న చిన్న పరిశ్రమలు స్థాపిస్తే దానికి స్మార్ట్ మీటర్లు పెట్టి అదనం భారం మోపేందుకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది అంబానీ ఆదానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా అన్ని బడుగు బలహీన వర్గాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా ఇటువంటి విధానాన్ని వ్యతిరేకించాలి. ఈ యొక్క స్మార్ట్ మీటర్లు పెడితే ప్రజలకు భారం పడుతుందని చెప్పేసి ప్రజలు అవగాహన కల్పించడానికి మనమందరూ కృషి చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో మీరు చేసే కార్యక్రమానికి దళిత ప్రజా సంఘాలుగా మేము పూర్తిగా మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నాం.
ఏర్పాటు చేసినటువంటి స్మార్ట్ మీటర్స్ వ్యతిరేక దినోత్సవంగానే కూడా చెప్పాలి. ఈరోజు ఈ యొక్క ఉద్యమానికి నన్ను ఆహ్వానించినందుకు ఇక్కడ వచ్చినటువంటి మన ఉద్యమ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒక సామెత ఉంది, మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లుంది. ఇప్పుడే కరెంటు విద్యుత్ ఛార్జీలు అధికంగా ఉండి కట్టలేని స్థితిలో ఉన్నప్పుడు మళ్ళా స్మార్ట్ మీటర్ల ద్వారా అధిక వసూలు చేయడం అనేది దాన్ని ఏ విధంగా అనుకోవాలో, గతంలో చెప్పినటువంటి ప్రభుత్వాలు స్మార్ట్ మీటర్స్కి వ్యతిరేకంగా పగలగొట్టి ఎన్నో చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు దాన్ని సమర్థిస్తానే అంటే దాన్ని ఏమైనా అర్థం చేయు. గత పది నెలల్లోనే మన సోదరుడు చంద్రశేఖర్ గారు చెప్పినట్టు గత ఐదు సంవత్సరాల్లో ఎంత వచ్చింది విద్యుత్ ఛార్జీలు, పది నెలల కిందటనే మేము చేసినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముప్పై ఐదు వేల కోట్లు ప్రజల మీద భారం అన్నట్లు ర్యాలీల ద్వారా ప్రదర్శనల ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. పురవీధుల్లో ప్రతి ఊర్లో ప్రతి నియోజకవర్గాల్లో అది కూడా తమరు గ్రహించాలా. ముఖ్యంగా ఇప్పుడు నిత్యావసర వస్తువులు సామాన్య జనాలు కూడా తినలేని స్థాయిలో ఉన్నప్పుడు విద్యుత్ స్మార్ట్ మీటర్ ద్వారా కానీ ఇంకొకటి ఇంకొకటి ఏదో పెట్టి దీన్ని జనాలపైన అధిక భారం మోపడం అనేది ఎంతవరకు దీన్ని గ్రహించాలో ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుతూ, ఇక మీదట కూడా మీరు స్మార్ట్ మీటర్స్కి వ్యతిరేకంగా ఏ ఉద్యమానికి చేసినా దాంట్లో మేము ఖచ్చితంగా పాల్గొని మా యొక్క సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాం.
గురు స్మార్ట్ మీటర్స్ అనేది సో చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే మనం ఆల్రెడీ కొన్ని మీటర్స్ మనము మన లోడును బట్టి మనం పర్చేజ్ చేస్తున్నాం. వాళ్ళ దగ్గర పన్నెండు వందలని, పదహైదు వందలని, రెండు వేలు, మూడు వేలు అట్లా పర్చేజ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈ మీటర్లు కట్టినటువంటి అమౌంట్ వేస్ట్ అయింది. తర్వాత కొత్త మీటర్లు ఇప్పుడు బిగిస్తా ఉన్నారు. దాని కాస్ట్ ఎంతో తొమ్మిది వేలు అనేటట్టు చెప్ చెబుతా ఉన్నారు. దాన్ని మనకు తెలియకుండా మన బిల్లులోనే అడ్జస్ట్ చేస్తారు కొద్ది రోజులు. సో అంటే అదనంగా ఒక తొమ్మిది వేలు మన పైన పడ్డం ఒకటి. అలాగే మనము ఈ స్మార్ట్ మీటర్స్ కూడా నేను విన్నటువంటిది ఏంటంటే ఇప్పుడు తాత్కాలికంగా అందరికీ వచ్చినంత వరకు బిల్లు వస్తుంది, ఆ తర్వాత మనం రీఛార్జ్ చేసుకోవాలా. దీనికి రీఛార్జ్ చేసుకుంటేనే మనకు పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సెల్లులు ఏ విధంగా మనం దానికి బానిస అయిపోయినామో కరెంటు కూడా లేని మనకు ఒక రోజు కూడా గడవదు. సో కాబట్టి అలాంటి వాటికి మనం ముందే రీఛార్జ్ చేసుకోవాలి. ఇప్పుడుండే బిల్లు బిల్లింగ్ సిస్టమ్ అంటే మన దగ్గర లేకపోయినా ఒక నెల గడువు వస్తుంది కాబట్టి ఆ నెల గడువులో ఉన్నప్పుడు మనం కట్టుకుంటాము. ఇంకా కొంత ఇబ్బంది అయినప్పుడు సూక్ష్మ కొద్దిగా పాటి ఫైన్తో కూడా మనం ఒక నెల తర్వాత కూడా కట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రీఛార్జ్ సిస్టమ్ పెడితే కనుక మనకు ఇంకా అస్సలు ముందే మనం రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. ఇట్లా ఇది పేద ప్రజలకు చాలా కష్టమైనటువంటి సమస్య. చీకటి బ్రతుకులో ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా పేద ప్రజలకు వస్తుంది. ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఏం మారినా కూడా అదేదో మనకు సామెత చెప్పినప్పుడు సారాయి ఏ సారాయి అయినా కైపిస్తుంది, కానీ ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కొక్క సీసాలో మార్చి దాన్ని సేల్ చేస్తా ఉన్నారు. అట్లాగే ఏ ప్రభుత్వం వచ్చినా పేద ప్రజల భవిష్యత్తు అలాగే ఉంది. కానీ ఈ ప్రభుత్వాలన్నీ కూడా పేద ప్రజల భవిష్యత్తు మనం ఆలోచించుకుంటే.
అంతేకాకుండా తాను చంద్రబాబు నాయుడు గారిని రెండు ఆకులు ఎక్కువ చదవ చదివినాడని చెప్పి అనిపించుకోవాలని చెప్పి మన కడపలో సిద్ధి సాయి ఎలక్ట్రికల్ ఉంటుంది, మన ఇండస్ట్రియల్ కారిడార్లో, మన కడప జిల్లా అతను కమలాపురం అతనే. ఆయనకు దాదాపుగా ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ స్మార్ట్ మీటర్ల తయారీకి సంబంధించిన కాంట్రాక్ట్ ఇచ్చాడు. ఆయన రాజశేఖర రెడ్డి బినామీ కంపెనీనే అది, అదేమి విశ్వేశ్వరరెడ్డి కంపెనీ కాదు అది. అయితే ఈ విశ్వేశ్వరరెడ్డి ఎంత తెలివైన వాడు, ఎంత మేధావి అంటే జగన్కు ఎన్నికల నిధులు ఇచ్చినాడు, చంద్రబాబు నాయుడుకు ఎన్నికల నిధులు ఇచ్చినాడు.
ఏమవుతుందో ఏమో భవిష్యత్తులో తెలియదు కదా, ఈ గవర్నమెంట్ ఉండదో రేపొద్దున నాకు ఇబ్బంది అని చెప్పి. అంటే ఈయనకు పన్నెండు వందల కోట్లు ఇస్తే ఆయన మూడు వేల మూడు వందల యాభై కోట్లు ఇచ్చాడు, పత్రికల్లో కూడా రాశారు. కాబట్టి ఆయన జాగ్రత్తగా వ్యాపారం ఎలా చేయాలో అలా చేస్తున్నాడు ఆయన. కాబట్టి ప్రతి పాలకపక్షానికి ఎక్కువ, ప్రతిపక్షానికి తక్కువ, ఇద్దరికి ఇచ్చి ఎన్నికల నిధులు ఆయన జోలికి ఏ గవర్నమెంట్ వచ్చినా రాకుండా చూసుకున్నాడు. కాబట్టి మనం గమనించాల్సింది ఏమిటంటే ఇక్కడ రెండు రూపాయల పది పైసలు ఉన్నటువంటి యూనిట్ కరెంటు జగన్మోహన్ రెడ్డి ఆదానికి లాభం చేకూర్చడానికి నాలుగు రూపాయల డెబ్బై ఐదు రూపాయలు చేశాడు యూనిట్. ఇక్కడ విద్యుత్ అన్నలు కూడా ఉన్నారు, ఇక చేసిన వాళ్ళు, అది చూస్తే తెలుస్తుంది లెక్కలు. రెండు రూపాయల పది రూపాయల నుంచి నాలుగు వందల నాలుగు రూపాయల డెబ్బై ఐదు పైసలు చేశాడు. చేస్తే ఆ ఆదానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఆయన ఖర్చులు పోను ఆదాయం వచ్చినటువంటిది, లాభం చేకూర్చినటువంటిది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అధికారంలోకి వచ్చాడు నాలుగోసారి. నేను చాలా సీనియర్ ముఖ్యమంత్రిని, చాలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని, నేను చాలా ముఖ్యమంత్రులను చూశాను, నేను ముఖ్యమంత్రిగా చేశాను, జగన్ ప్రభుత్వం బాగలేదు, నా ప్రభుత్వం బాగుంటుందని చెప్పి జనం మళ్ళా ఈయనకి ఇచ్చినారు. ఈయనకిస్తే అయితే అధికారము ఇచ్చైతే ఇచ్చినారు, కానీ ఓటింగ్ శాతంలో పెద్ద తేడా లేదు. ఓట్ల శాతం మనం చూసినప్పుడు జగన్కు చంద్రబాబు నాయుడు పెద్ద తేడా లేదు, టూ త్రీ పర్సెంట్ అంతే. అట్లా కానీ అధికారం అయితే వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు ఒక్క సంవత్సరంలోనే లక్ష కోట్ల రూపాయలు భారం వేస్తున్నాడు, విద్యుత్ భారాలు లక్ష కోట్లు. ఇంకా ఈ ఐదు